హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా వీడియోని లాస్ట్ వరకు చూసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ఇదైతే ఆఫ్టర్నూన్ నుండి ఈవినింగ్ వ్లాగ్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో పెట్టక అయితే వన్ వీక్ అయితే అయిపోతుంది. ఇంకా మార్నింగ్ అయితే పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఒకసారి మంచిగా పీస్ఫుల్గా అనిపించింది, అందుకే మీతోను కూడా షేర్ చేసేసుకుంటున్నాను. మనకు ఇంట్లో పూజ చేస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా ఆఫ్టర్నూన్ ఆ టైంలో బనానా మిల్క్ షేక్ చేద్దామని అయితే బనానాస్ని కట్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. బనానాలు చాలా మెత్తగా అయిపోయాయి. మనకు బనానాలు మిల్క్ షేక్ చేయడానికి చాలా మెత్తగా ఉండాలి. మనకు సరిగ్గా పండకపోతే మిల్క్ షేక్ అనేది టేస్ట్ అనేది అస్సలు ఉండదు. అందుకే బాగా పండిన తర్వాత చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదైతే చాలా సింపుల్గానే చేసేసుకుంటున్నాను. నేను నైట్ డ్రై ఫ్రూట్స్ ఏమీ నానబెట్టలేదు, అప్పటికప్పుడు చేద్దామనేసి చేసేసుకుంటున్నాను. బనానా వేసి కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇందులో ఒక టూ టీ స్పూన్స్ వరకు షుగర్ వేసుకుంటున్నాను. మీకు షుగర్ అవసరం లేకపోతే కంప్లీట్గా హనీని వేసేసుకోవచ్చు. ఇంకా ఒక వన్ గ్లాస్ వరకు పాలను వేసేసుకొని ఫస్ట్ మంచిగా గ్రైండ్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేస్తాను. నేను కంప్లీట్గా పాలను ఏమి వేయను, కొన్ని వాటర్ ఇంకా పాలు యాడ్ చేస్తే బాగుంటుంది టేస్ట్. ఇందులో మనము ఇంకా డేట్స్ కూడా నానబెట్టేసుకొని వేసేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే ఇది చేసేసుకునే ముందు ఒక రెండు గంటలైనా డేట్స్ నానితే చాలా బాగుంటుంది టేస్ట్. అప్పుడు డేట్స్ వేసుకుంటే మనము షుగర్ యాడ్ చేయని అవసరం లేదు, బాగుంటుంది టేస్ట్. నా దగ్గర లేవు, అందుకే నేను కొంచెం షుగర్ వేసేసుకొని హనీ వేసేసుకున్నాను. ఇప్పుడైతే వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. వీటిని అయితే నైట్ తాగడానికి అయితే చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇది చేశాక అయితే చల్లచారు చేద్దామని అయితే నేను ఫ్రిడ్జ్లో నుండి ఫస్ట్ వేసిన వెన్నపూస ఉంటుంది కదా, అందులోనే నేను పెరుగు తోడేసుకుంటాను. సో అదైతే చేసేసుకొని పెట్టేసుకుంటాను. నేను ఎప్పుడు చల్లచారు చేసినా మనము వెన్న తీస్తాం కదా, అందులోనే కొంచెం పాలు వేసేసుకొని తోడు వేసేసుకుంటాను. అది మంచిగా తోడుకుంటుంది. ఇదైతే నెక్స్ట్ డే రోజుది, అందుకే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. వెన్నపూస మంచిగా రావాలంటే వెంటనే ఫ్రిడ్జ్లో నుండి తీసిన వెంటనే చేసేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. నేనైతే ఎప్పుడు ఇలా కవ్వంతోనే చేసేసుకుంటాను, ఎప్పుడు మిక్సీ జార్లో వేసేయను. లేట్ అయినా సరే కొంచెం ఇలానే చేసేసుకుంటాను.
ఇంకా ఈసారి అయితే నెయ్యి చాలా ఎక్కువైన తర్వాత చేసేద్దామని అయితే ఫస్ట్ అయితే వాటర్లో వేసేసుకొని మంచిగా వాష్ చేసుకున్నాను. ఎక్కువ రోజులు ఉండాలి కాబట్టి మంచిగా వాటర్లో వేసేసుకొని వెన్నపూసను కడిగేసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ చల్లలో మంచిగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసేసుకున్నాను. ఇంకా సరిపోయేంత సాల్ట్ను వేసేసుకోవాలి. ఇప్పుడైతే పోపును పెట్టేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు వేసేసుకొని మనము పోపును అందులో వేసేసుకోవడమే. ఈరోజైతే కాకరకాయ ఫ్రై చేశాను, అందుకే చల్లచారుని చేసేసాను. దానికి కాంబినేషన్గా చాలా బాగుంటుంది కా చల్ల చల్లచారు. ఒకసారి ట్రై చేయండి. మామూలుగా చల్ల వేసుకొని తినడం కంటే ఇలా పోపు వేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే ఈ పోపునైతే ఈ చల్లచారులో వేసేసుకొని కలిపేసుకుంటే అంతేనండి, రెడీ అయిపోతుంది. పోపు వేసేటప్పుడు స్టవ్ మీద మొత్తం ఆయిల్ పడిపోయింది. సో వెంటనే క్లీన్ చేసేసుకుందామని ఈ క్లాత్తోనైతే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలా వెంటనే క్లీన్ చేసుకో చేసుకోవడం వల్ల మనకి మరకలు కాకుండా స్టవ్ నీట్గా ఉంటుంది. నేను ఎప్పుడు ఇలా ఆయిల్ పడినా కూడా వెంటనే క్లీన్ చేస్తూ ఉంటాను. అప్పుడు మంచిగా నీట్గా కనిపిస్తుంది, స్టవ్ కూడా పాడవకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ డే కోసం అయితే దోశకి నానబెట్టేస్తున్నాను. నేనైతే వన్ వీక్ ఒకసారి నానబెట్టేసుకుంటున్నాను. అంటే ఒకేసారి నానబెట్టేసుకొని అవసరమైనంత మాత్రమే తీసేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇక్కడైతే టూ అండ్ హాఫ్ గ్లాస్ వరకు మినప్పప్పును తీసుకుంటున్నాను. ఇంకా ఒక సిక్స్ గ్లాస్ వరకు రైస్ను తీసుకోవాలి. ఇందులో కొన్ని మెంతులు వేసేసుకుంటున్నాను. మెంతులు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసేసుకోవాలి. మనము ఎక్కువగా మెంతులు వాడినా నో ప్రాబ్లం, మంచిది హెల్త్కి. ఇంకా ఇందులో వాటర్ వేసేసుకొని నానబెట్టేసుకుంటున్నాను. ఇది పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ తినడానికైతే sorakaya garelu చేద్దామని అయితే సొరకాయని తురుము పెట్టుకొని పెట్టుకున్నాను. నేను ఒక కప్పు వరకు సొరకాయ తురుముని తీసేసుకున్నాను. సో అదే కప్పుతో వన్ కప్పు వరకు బియ్య పిండిని వేసేసుకొని జల్లించుకుంటున్నాను. మరి పిండి ఎక్కువ వేసినా కూడా టేస్ట్ రావు, మెత్తగా రావు. అందుకే మనము ఒక కప్పుకి ఒక కప్పు బియ్యపిండి వేసేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, కొత్తిమీర తరుగు, కరివేపాకు, పసుపు, ధనియా పౌడర్ వేసేసుకోవాలి. ఇంకా ముందుగానే శనగపప్పుని నానబెట్టేసుకున్నాను. నేను మార్నింగే నానబెట్టేసుకున్నాను, మంచిగా నానిపోతుందని. ఇప్పుడైతే ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టు కొంచెం కారం వేసేసుకోండి. నేనైతే పచ్చి కారాన్ని కూడా వేసేసుకున్నాను కాబట్టి కారం కొంచెం తగ్గించాను. పచ్చి కారం దంచేటప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
మీరు ఫస్ట్ ఒకసారి మెత్తగా కలిపేసుకొని ఎంత వాటర్ కావాలో అంతే వేసేసుకొని వీటిని గారెల్లాగా ప్రిపేర్ చేసేసుకోవడమే. ఒక సైడ్ అయితే ఆయిల్ని పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు నేను చేసుకున్న గారెల్ని అందులో వేసేసుకోవడమే. వీటిని ఫస్ట్ మంటని స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని తర్వాత హై ఫ్లేమ్లోకి మార్చుకోండి. అప్పుడే మంచిగా కుక్ అవుతాయి. చూడండి, ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇందులో పచ్చికారం వేసాను కాబట్టి కారాన్ని కొంచెం తగ్గించి వేసాను. మనకు పచ్చికారంతోనే టేస్ట్ చాలా బాగుంటుంది ఈ గారెలు. ఇలా అన్నీ చేసేసుకొని పెట్టేసుకున్నాను. నైట్ డిన్నర్లోకి అయితే ఇవే ఇంకా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి. మంచిగా మెత్తగా ఉంటాయి తినడానికి కూడా. ఇంకా cooking అయిపోయిన తర్వాతనైతే మొత్తం ఎక్కడ అక్కడ సర్దేసుకొని పెట్టేసుకుంటున్నాను. మనకు kitchen నీట్గా ఉండాలంటే మనం వంట చేసిన తర్వాత వెంటనే స్టవ్ని క్లీన్ చేసేసుకొని మనం తీసిన వాటిని ఎక్కడక్కడ పెట్టేస్తే kitchen నీట్గా కనిపిస్తుంది. ఇంకా మనము కొంచెం ఎక్కువసేపు రెస్ట్ తీసేసుకోవచ్చు. అదే kitchen లో మెస్సి మెస్సిగా ఉంటే మనకు చిరాగ్గా అనిపిస్తుంది. అందుకే ఫస్ట్ అయితే ఆయిల్ పడిందని కొంచెం విమ్ లిక్విడ్ వేసేసుకొని స్టవ్ని అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మొత్తం అయితే kitchen ని సర్దుకొని పెట్టేసుకున్నాను. ఇంతలోపు అయితే బాబు వచ్చేసాడు. వెంటనే బాక్సుల్ని తీసేసుకొని వాష్ చేసేసుకోవాలి. ఇన్ kitchen లో పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత గిన్నెలను అయితే వాష్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. మనకు సింక్లో గిన్నెలు లేకపోతే kitchen చాలా నీట్గా కనిపిస్తుంది. సో వెంటనే వాష్ చేసుకొని పెట్టేసుకున్నాను. దీనినైతే బాల్కనీలో పెట్టేసుకొని ఇక్కడైతే వాటర్ లేకుండా క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటాను. ఇంకా బాబు ఫ్రెష్ అయిపోయిన తర్వాత తినడానికి చేసిన గారెలను అయితే ఇచ్చేసాను. ఇంకా కొన్ని బిస్కెట్స్, డ్రై ఫ్రూట్స్ పెట్టమంటే అవి కూడా పెట్టి ఇచ్చేసాను. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.